Hi friends, welcome to channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కోడలు అయితే బాగున్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మరి వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి తీసుకుంటారా లేదా అనేది అయితే చూద్దాం. అలాగే వాళ్ళైతే సుడులు అవన్నీ అయితే చెక్ చేసుకుంటున్నారు. అలాగే వీటి ధర వచ్చేసి ఒకటి యాభై వేలు అయితే చెప్తున్నారు, లక్ష యాభై వేలు. కోడలు అయితే బందోబస్తు అయితే బాగున్నాయి. మరి వాటి తోకలు కాళ్ళు అయితే అన్నీ అయితే చెక్ చేస్తున్నాడు.
యాభై లేదు, యాభై ఐదు.
ఐదు మీద వెళ్తా.
అలా మనకే చాలా ఉన్నాయి. అవి చెప్తే మీరు నమ్మరు కానీ
కుండబో లేవు నాణ్యం చూసాను.
అడగని ఎంత కాడకపోతారు చెప్తే కదా. చెప్తే నలభై ఐదు అయితే పడుతుంది. వాళ్ళకి లక్ష కానీ వాళ్ళు నాకు నలభై ఐదు
కానీ
ఎన్ని పనులు వేసారా?
ఎంత చెప్తున్నాడు? ఒకటి నలభై.
నేను ఆటో ఎక్కాను రాక ఇది ఇక్కడ పంచం
పనులు వేసినాయా?
వేసలేదు.
వేసలేవు కదా. మరి వాళ్ళైతే నడిపించి అయితే చూసుకుంటున్నారు, కాళ్ళు ఏమైనా కొట్టుకుంటాయా లేదా అనేది. మరి కోడలు అయితే బాగున్నాయి. మరి వీళ్ళు తీసుకుంటారా లేదా చూద్దాం. అలాగే కాళ్ళు తోకలు అన్నీ అయితే బాగానే ఉన్నాయి.
మరి సుడులు అయితే చూస్తున్నారు. సో వాళ్ళు అడిగిన ధరకైతే ఈయనైతే చెప్తున్నాడు. లాస్ట్ ఇచ్చే ధర అయితే లక్ష నలభై వేలు అయితే లక్ష నలభై వేలకైతే ఇస్తా అంటున్నాడు. వాళ్ళైతే లక్ష ఐదుకి అడుగుతున్నారు. సో వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే మీ రావడం జరుగుతుంది.